ప్రతి గ్రామానికి అవసరమైన దగ్గర ఆయన్ని అడిగినటువంటి వాళ్ళని లేదనకుండా మంచినీరు ఇచ్చి మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టి మంచినీరు ఇచ్చిన వాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు. ఆయన నేను ఇద్దరం తెలుగుదేశం అభ్యర్థులం. రెండు ఓట్లు ఉంటాయి మీకు, రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి, సైకిల్ గుర్తుకేయండి. మీరు మీరందరూ గట్టిగా సైకిల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి. గతంలో కొంత అభివృద్ధి చేశాను, ఇవాళ నేను మళ్ళీ హామీ ఇస్తున్నా, మీకు మంచి చేసి రాబోయే ఐదు సంవత్సరాల పాటు మీకు ఇంకా అభివృద్ధిని చూపించడానికి మేమందరం ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం. సోమశిల హై లెవెల్ కెనాల్ని పెట్టి ఉత్తరపు కాలువకి ఎగువన ప్రాంతాల్లో, ఈ కొండకి దిగువ, ఉత్తరపు కాలువకి ఎగువ అంటే మీ గ్రామాలన్నీ వస్తాయి. ఈ గ్రామాలన్నిటికీ సోమశిల నీళ్లు ఇవ్వాలి. సోమశిలలో అన్ని నీళ్లు పెట్టుకుని మన కళ్ళ ముందు చూస్తూ పక్కన ఉన్నటువంటి గ్రామాలకు నీళ్లు లేకుండా చేయడం అనేది ధర్మం కాదని చెప్పి హై లెవెల్ కెనాల్ డిజైన్ చేయించి ఆనాడు ప్రభుత్వాన్ని ఒప్పించి పదహారు వందల కోట్లు అవుతుందన్నా కూడా దానికి నిధులు ఇచ్చి పని మొదలుపెట్టాను. దురదృష్టకరం ఏంటంటే రాష్ట్రం విడిపోవడం, ఈ నియోజకవర్గానికి ఇంకొకరు ఎమ్మెల్యే కావడం. ఆయన అప్పుడైతే నేను అధికారం లేదన్నాడు, తర్వాత రెండోసారి ఎమ్మెల్యే అయ్యాడు. రెండున్నర సంవత్సరం ఆయన మంత్రిగా కూడా పనిచేశాడు. ఈ కాలువ పని చేయించవచ్చు కానీ చేయించలే. మధ్యలో ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఆయన తమ్ముడిని ఇంకొకరిని గెలిపించాం మనమే, ఆయన వచ్చాడు. ఆయన ఇవాళ ముఖ్యమంత్రికి నేను సన్నిహితుడిని, ముఖ్యమంత్రి అక్కడ గట్టిగా మాట్లాడితే ఇక్కడ నాకు వినపడుతుంది అంటాడు ఆయన. మరి ఆయన ఏం మాట్లాడతాడో ఈయనేం వింటాడో నాకు తెలియదు. కానీ ఈ రెండున్నర సంవత్సరం హై లెవెల్ కెనాల్ని చేసి ఉండొచ్చు, కానీ చేయలేదు. అందుకనే నేను ఇవాళ మిమ్మల్ని అడుగుతున్నాం, ఈ గ్రామాలన్నిటికీ సోమశిల నీళ్లు ఇవ్వాలన్న సంకల్పం నాది, చేసే ప్రయత్నం చేసింది నేను. సోమశిల కా హై లెవెల్ కాలువ ఎక్కడుంది, దాని రూపురేఖలేంటి, ఏ చెరువు ఏ ప్రాంతానికి చెందుతుంది, ఎక్కడ ఏ కాలువలో నుంచి ఏ గ్రామాలకు నీళ్లు వెళ్తాయంటే ఇప్పుడున్న మీరు గెలిపించిన ఎమ్మెల్యే చెప్పే పరిస్థితి లేదు, ఆయన అంత అవగాహన లేదు. మన ఊరి పక్క ఆయనే, కానీ ఆయనకి తెలియదు, తెలుసుకోవాలని లేదు.
వాళ్ళ వ్యాపారాలు ఎక్కడో కేరళ రాష్ట్రం, అక్కడ పోయి పని చేసుకుంటుంటారు. ఇక్కడ మీకు పనిచేయడానికి ఆయనకి సమయం ఉండదు. కాబట్టి నేను మీ అందరినీ కోరేది, ఇప్పుడైనా మంచి ఆలోచన చేయండి. గతంలో మొదలుపెట్టిన పని పూర్తి చేస్తానని చెప్పి మీ దగ్గరకు వచ్చా, మీరు ఆశీర్వదించండి. తప్పకుండా హై లెవెల్ కెనాల్ పూర్తి చేసి ఈ గ్రామాలకి త్రాగునీరు సాగునీరు ఇచ్చే బాధ్యత నేను చేస్తానని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.